హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీరు చెప్పండి అసలు ఏంటి అంటే హైదరాబాద్ వచ్చిన సందర్భం వేరు నాకు తెలిసింది నాన్నగారి గురించి. నిజంగా ఆ విషయంలో చాలా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నాన్నగారికి ఎన్ని హ్యాబిట్స్ ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని చాలా చక్కగా పెంచారు.
చాలా.
అండ్ దాంతోపాటు ఆయన వెళ్తూ వెళ్తూ కూడా అమ్మకు ఒక ఆసరాగా పెన్షన్ అనేది ఏర్పాటు చేశారు అని చెప్పేసి తెలిసింది. సో అన్ని రకాలుగా నాన్నగారు మీకు ఏదో ఒకటి సమకూర్చి, ముగ్గురు పిల్లలా మీరు మొత్తం ముగ్గురిని కూడా హ్యాపీగా పెంచారు.
మేము ముగ్గురం.
ముగ్గురు పిల్లలు వెల్ సెటిల్డ్, అంతా బాగుంది. కానీ అనుకోకుండా నాన్నగారు అలా అవ్వడం చాలా బాధాకరం. కాకపోతే ఏంటంటే ఇక్కడ సంతోషించాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడో ఒక టైంలో ఒక యాక్సిడెంట్ వల్ల నాన్నగారు ఏదో జరిగి ఇంకా ఆశలన్నీ కోల్పోయిన టైం అది. మళ్ళీ ఆయన రీకలెక్ట్ అంటే మళ్ళీ ఆయన జాబ్కి వెళ్ళడం, మళ్ళీ ఆయన నార్మల్ లైఫ్ లీడ్ చేయడం, కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత అనేది అది ఒక రకంగా అది మంచిగా కనబడుతుంది ఆ పీరియడ్. కాకపోతే ఇప్పుడు ఏంటంటే బాధపడాల్సిన సందర్భం కాబట్టి ఖచ్చితంగా బాధ అనిపిస్తుంది.
25 ఇయర్స్ యాక్సిడెంట్ అయిన తర్వాత ఆల్మోస్ట్ 25 ఇయర్స్ స్ట్రగుల్ అయ్యారు.
హ్మ్.
ప్యారలైజ్డ్ లెఫ్ట్ సైడ్ కొంచెం, కానీ నల్గొండలో వర్క్ చేసేవాళ్ళు.
హ్మ్.
అలా నల్గొండ దాకా వెళ్ళి బస్సులో వెళ్ళి వచ్చి వర్క్ చేసి, ఆ రోజు చాలామంది వాలంటరీ రిటైర్మెంట్ తీసేసుకోమని చెప్పిన వాళ్ళు ఉన్నారు. కానీ మా పెద్దనాన్నగారు వద్దు, ఎందుకంటే మంచి సర్వీస్లో ఉన్నారు, మంచి హోదాలో ఉన్నారు, ఆయన చెయ్యాలి అని అలా పట్టుబట్టడం అందరూ ఒక ఎత్తు అయితే, నాన్న కష్టం తీసుకొని వెళ్ళడం ఒక ఎత్తు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళి వాళ్ళు నిజంగానే మేమందరం లైఫ్లో మంచి సెటిల్ అయి ఉన్నాము.
హ్మ్.
నాన్న కూడా అన్నిటికంటే ఏంటంటే శ్వేత, చాలా పుణ్యం చేసుకుంటే, నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను, రాత్రి ప్రశాంతంగా పడుకొని పొద్దున ఒకళ్ళు మనిషి పోతే ఏ కష్టం లేకుండా పోవాలి, అలా అనుకుంటే సరిపోదు.
హ్మ్.
అలాంటి చావు దొరకడం కూడా, అలా మనం ఎంత ఇదిగా పుడతామో అంత ఇదిగా పోవడం అనేది కూడా చాలా గొప్ప విషయం. మా నాన్న విషయంలో మేము సంతోషపడుతుంది ఏంటంటే, పొద్దున్న లేచారు, బ్రష్ చేసుకున్నారు, మెయిన్ డోర్ నానే తీయడం అలవాటు, డోర్ తీశారు.
హ్మ్.
తీసి ఆయన ఎక్కడ కూర్చుంటారో ఆ ప్లేస్లో అసలు ఎవరిని అంటే ఎవరిని కూర్చొనివ్వరు.
హ్మ్.
అలాంటిది ఆ డోర్ తీసి ఆయనకి ఎందుకు అక్కడే కూర్చోవాలనిపించిందో, కూర్చున్నాక అదే లాస్ట్ బ్రెత్ ఎందుకు అయిందో తెలియదు,
హ్మ్.
హ్యాపీగా వెళ్ళిపోయారు. ఏమో అనిపిస్తుంది, ఎక్కడొక్కడ సంతోషంగానే ఉన్నారు. And he's in a better place maybe, ఇప్పుడున్న దానికంటే ఇంకా మంచి ప్లేస్లో ఉన్నారని నేను అనుకుంటాను. కాకపోతే ఎవరికైనా పేరెంట్స్ అనేవాళ్ళు చాలా ఇంపార్టెంట్. అది ఎంత అదే చెప్తున్నాను కదా, మనం ఎంత రొటీన్ లైఫ్ లీడ్ చేద్దాం. మీరు ఈ క్వశ్చన్ ఇప్పటిదాకా ఎంత సంతోషంగా ఉన్నామో, ఈ క్వశ్చన్ అడగంగానే మనసులో ఇది యాక్టింగ్ కాదు, ఎవరి కోసమో కాదు, మనసులో నుంచి వచ్చే బాధ. అది మాత్రం లైఫ్ లాంగ్ ఏ కూతుర్లకైనా, భార్యకైనా, పిల్లలకైనా ఎవరికైనా ఉండేది, మనిషి లేరంతే.
ఒక ఫాదర్‌కి, డాటర్‌కి ఉన్న బాండింగ్ అనేది చెప్తే కాదు, ఇలా చూసినప్పుడు తెలుస్తుంది. నాన్నగారి గురించి మాట్లాడేటప్పుడే నేను కొంచెం భయపడుతూ మాట్లాడా. ఎందుకంటే నాకు తెలుసు మీరు చాలా ఎమోషనల్ అని. కానీ ఇది మాట్లాడాల్సిన సందర్భం నేను మాట్లాడాను. నేను మాట్లాడుతుంటేనే ఒక పక్కన కళ్ళ వెంట నీళ్లు తిరుగుతూ ఉంటేనే నేను ఇంకా టాపిక్ ఆపేసాను. కానీ మిమ్మల్ని కంట్రోల్ చేయడం కష్టం అని చెప్పి నాకు అర్థమైంది.
Is everything అంటే అంతే ప్రాణం ఒక రకంగా. ఎస్పెషల్లీ డాటర్కి ఫస్ట్ హీరో అంటారు కదా, నిజంగానే మా నాన్న మాకు హీరో.
హ్మ్.
ఇప్పటికీ నేను తమ్ముడు అని కూర్చొని ప్రతిరోజు ఇప్పుడు మాట్లాడుకున్నా కూడా మాకు నాన్న ఫోటో చూస్తే నాన్న దండించుకోవడం ఏంటి, నాన్న ఫోటోకి నాన్న లేడా అనే మేము ముగ్గురం కూర్చుంటే ముగ్గురు అలా అలా ఏడుస్తూనే ఉంటాం, బాధపడుతూనే ఉంటాం. కానీ లైఫ్ ఎక్కడ ఆగదు Shweta, life has to go on, ముందుకు వెళ్ళిపోవాలి. బాధ్యతలు తీరా మాకు ఉన్నాయి. అంటే ఒకటి ఇవాళ కాకపోతే రేపు అందరం వెళ్ళిపోయే వాళ్ళమే,
హ్మ్.
యాక్సెప్ట్ చేయాలి.
నాన్నకు కూడా మీరంటే ఎంత ప్రేమంటే, ఆయన మొత్తం అంతా మర్చిపోయి మెమరీ లాస్ అయిన టైంలో గూడా ఈ మిమ్మల్ని మాత్రమే చూపించి ఎవరు అంటే కిట్టు అని చెప్పి చెప్పారు. అంటే నాన్నకి మీరంటే గూడా ఎంత ప్రేమ?
చాలా చాలా అంటే చిన్నప్పటి నుంచి నా పుట్టినరోజులు సెలబ్రేట్ చేయడం కానీ, ఆడపిల్ల అని అంటే నేను ఇంకా అమ్మకి డెలివరీ అవుతుంది అనుకున్నప్పుడే చెప్పారంట, నా కూతురు పుడుతుంది, నేను డాక్టర్ చదివిస్తాను. పేరు అనుకున్నారు, పెట్టలేదు ఆ పేరు, కానీ జ్యోత్స్న దేవి అని పెడతాను, డాక్టర్ జ్యోత్స్న దేవి, అప్పట్లో ఆ పేరు చాలా ఫేమస్ అంట, సో అదే పేరు పెడతాను అని అనుకోవడం అదంతా.
హ్మ్.
సో లైక్ నేనంటే చాలా ఇష్టం నాకు, మా నాన్నంటే అంతే ప్రాణం.
హ్మ్.
నేను అమ్మ ఎదురుగా ఉన్నా కూడా చిన్నప్పటి నుంచి అంతే, నాకు మా నాన్నే ఇష్టం, మా నాన్నే ఇష్టం, మా నాన్నే ఇష్టం అని అలా చెప్పేస్తూ ఉండేదాన్ని.
హ్మ్.
అమ్మ ఫీల్ అవుతుందన్న ఆలోచన కూడా ఉండేది కాదు.
మిమ్మల్ని నేను చాలా ఎక్కువ ఏడిపిస్తున్నాను. మీ ఫ్యాన్స్ అందరూ నన్ను చాలా తిట్టుకుంటారు.
లేదంటే బాధ లేదు అనుకుంటారు అందరూ రొటీన్ లైఫ్లో ఉంటే, అదేంటి వీళ్ళ నాన్న ఇప్పుడే పోయాడు కదా, ఈవిడ ఇంటర్వ్యూలు ఇస్తుంది, ఈవిడ డాన్సులు చేసేస్తుంది, ఈవిడ వీడియోస్ చేసేస్తుందని. బట్ ప్రొఫెషన్ డిఫరెంట్. ఇప్పుడు మా తమ్ముడు వర్క్ చేస్తున్నాడు, వాడి ప్రొఫెషన్ వేరు. సో వాడు వెంటనే 13 రోజులైన తర్వాత వాడు వర్క్ చేయాలి, లేకపోతే వాడి ఫ్యామిలీ గడవదు.
హ్మ్.
నా ప్రొఫెషన్ ఏదో నేను అది చెయ్యాలి, నాకు నచ్చింది నేను చెయ్యాలి.
హ్మ్.
ఏ లైఫ్ ఎక్కడ ఆగదు. కాకపోతే మనం ఆ రూట్స్ ఏవైతే ఉంటాయో, మనం నేర్చుకున్న మంచి కానీ ఆ రూట్స్ ఏవైతే ఉంటాయో, నేను అందరికీ చెప్పేది అది, రూట్స్ మర్చిపోకుండా, ఎవరిని హర్ట్ చేయకుండా, మా నాన్న నాకేం నేర్పించాడో అది నేను చెయ్యగలనా లేదా, చేస్తున్నానా లేదా, అదే నాకు ముఖ్యం. ఇంకా నాకు ఎవరేమనుకున్నా నాకు సంబంధం లేదు శ్వేత.
కానీ లైఫ్‌లో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలేమో మ్యామ్. ఏది ఏం జరిగినా గానీ మూవ్ ఆన్ అయిపోతూ ఉండాలి.
మూవ్ ఆన్ అవ్వాలి, అదే అంటున్నాను, మన వాళ్ళని మర్చిపోవద్దు. ఇప్పుడు నేను మా నాన్ని మర్చిపోలేదు, కానీ ప్రతి మా నాన్ని మర్చిపోను.
హ్మ్. మర్చిపోతే ఇంత ఎలా ఎమోషన్ అవుతారు?
నేను చనిపోయేదాకా మా నాన్ని నేను మర్చిపోను. ఎందుకంటే ఈ జీవితం వాళ్ళు ఇచ్చింది, అమ్మ నాన్న ఇచ్చింది.
హ్మ్.
ఇవాళ నేను ఏదున్నా అమ్మ నాన్న వల్లే కాబట్టి వాళ్ళు ఉంటారు. నా మీద ఆధారపడిన వాళ్ళు ఉన్నారు కదా, నా భర్త, నా పిల్లలు.
హ్మ్.
మరి వాళ్ళకి నేను తల్లిని కదా, నా పిల్లలకి మరి నా బాధ్యత కూడా నిర్వర్తించాలి కదా, తప్పదు.
హ్మ్. యెస్. ఆఫ్‌కోర్స్ మీ పిల్లలకే కాదు, మీ భర్తకు కూడా మీరు మదరే.
అదే అంటున్నాను, భార్యగా, కూతురిగా ఇప్పుడు అమ్మని చూసుకోవాలి, సిస్టర్గా అన్నయ్యకి తమ్ముడికి నేనే ఉన్నది, వాళ్ళకి నేనే, నాకు వాళ్ళే.
హ్మ్.
సో వాళ్ళ కోసం అని చెప్పి అంతా ఇంకా తప్పదు.
ఓకే. సో, ఫైనల్‌గా నాన్నగారిని గుర్తు తెచ్చి ఏడ్పించేసాను మిమ్మల్ని నేను. చాలా మందికి తెలీదు. అంటే ఏదో యూఎస్ నుంచి గబగబా రావడం, ఇంటర్వ్యూస్ ఇచ్చేసేయడం, వెళ్ళిపోవడం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కాకపోతే యూఎస్ వచ్చిన ప్రతిసారి పర్పస్ వేరు. లాస్ట్ టైమ్ యూఎస్ నుంచి వచ్చారంటే it's complete about your health. అప్పుడు నాకు తెలుసు మీరు ఎన్ని ఎంఆర్ఐలు తీయించుకున్నారో, అపోలో చుట్టూ ఎన్నిసార్లు తిరిగారో ఏంటి అనేది. కాకపోతే జనాలందరూ ఏమనుకుంటారంటే ఇంకేంటి భలే కలర్‌ఫుల్ శారీస్ కట్టుకొని ఉన్నారు అని చెప్పి. ఇప్పుడు వచ్చిన పర్పస్ వేరు. ఇప్పుడు కంప్లీట్‌గా నాన్నగారి గురించి వచ్చారు. మంచి మంచి మూవీస్‌లో కూడా ఆఫర్స్ వదులుకున్నారని తెలిసింది. చాలా పెద్ద ప్రాజెక్ట్స్‌లో మీకు ఆఫర్స్ వచ్చాయి నాన్నగారిది ఈ విషయం జరిగిన తర్వాత. కాకపోతే ఆ ప్రాజెక్ట్ వదులుకోవడానికి కారణం తెలుసుకోవచ్చా?
అంటే ఇంకా నాన్నని పంపించాము ఇవాళ. నాన్నని నేను, నాన్న సోమవారం మా నుంచి భౌతికంగా దూరం అయ్యారు.
హ్మ్.
నేను అక్కడ తెలిసింది బుధవారం తెల్లవారుజామున వచ్చాను. బుధవారం నాన్నని పంపించేశాము.
హ్మ్.
నెక్స్ట్ డే గురువారం రోజు నాకు వచ్చింది, పెద్ద బ్యానర్ నుంచే కాల్ వచ్చింది. అంటే వాళ్ళ దగ్గరకి నా ప్రొఫైల్ పోయి చాలా రోజులు అయిందట, బట్ ఆ క్యారెక్టర్కి నేను సూటబుల్ అనుకున్నారు, పెద్ద బ్యానరే. నాకు ఆడిషన్కి వెళ్ళడం కూడా నాకు అంటే నాకు ఉండింది కూతురిగా వస్తాయి అవకాశం, మరి అంత పెద్ద అవకాశం వదులుకున్నావా అంటే నాకు ఆ టైంలో నాకు అమ్మ పక్కన ఉండడము, తర్వాత ఆ 13 రోజులు నేను ఎక్కడికి బయట కదలాలి అని అనుకోలేదు, ఇంటిలోంచి కాలు బయట పెట్టాలి అనుకోలేదు.
హ్మ్.
Because ఒకటి అనిపిస్తూ ఉంటుంది, అక్కడే నాన్న ఉన్నారేమో, నాన్నతోనే మాట్లాడుతూ ఉండాలి ఏమో, ఆ ఫీల్ అలా ఉండింది.
హ్మ్.
ఇది కాకపోతే నేను ఒకటి నమ్ముతాను శ్వేత, ఏంటంటే ఒకటి మనకి నాకు రాసి పెట్టలేదు అనుకున్నా, నేను వదులుకున్నాను అని అనుకోలేదు, నాకు రాసి పెట్టలేదు అని అనుకున్నాను.
హ్మ్.
ఇది కాకపోతే నేనేం నమ్ముతానంటే ఒక్కొక్కసారి మనకి ఏదైనా చేయి జారిపోయింది అనుకోండి, కారణం ఉంది, ఆ కారణమే గొప్పది నాకు.
హ్మ్.
మా నాన్నగారి కోసమని వదులుకోవడం అనే కారణమే గొప్పదైనప్పుడు అంతకంటే గొప్పది నాకు ఖచ్చితంగా వస్తుంది అన్న చిన్న నమ్మకం ఈసారి అనుకున్నాను.
హ్మ్.
ఈసారి వచ్చాయి. ఇప్పుడు కూడా నిజం చెప్పాలంటే ఈసారి అనుకోకుండా నాకు అదే అనిపించింది, అదృష్టం అనుకోవాలా దురదృష్టం అనుకోవాలా అని అనుకున్నాను.
హ్మ్.
3 ఆఫర్స్ వచ్చాయి. నేను కంటిన్యూ అయిపోవచ్చు, ఇప్పుడు నా పిల్లలకు సమ్మర్ హాలిడేస్, నేను ఇక్కడే ఉండొచ్చు, కంటిన్యూ అయిపోవచ్చు. కానీ అమ్మకి బ్రేక్ కావాలి ఇక్కడి నుంచి, ఈ వాతావరణ పరిస్థితుల నుంచి.
హ్మ్.
ఇంట్లో ఉంటే నాన్న జ్ఞాపకాలు, వచ్చిపోయేవాళ్ళు, బంధు బలగం చాలామంది మాకు. సో ఈ రోజుకి ఇప్పుడు 2 నెలలు కావస్తుంది ఈ 6వ తారీఖు వస్తే. కాకపోతే వచ్చేవాళ్ళు ప్రతిరోజు వచ్చేవాళ్ళు ఉన్నారు, ప్రతిరోజు అమ్మ ఏడుస్తూనే ఉంది.
హ్మ్.
సో ఈ వాతావరణం నుంచి అమ్మని దూరంగా తీసుకెళ్ళాలి, నా దగ్గర తీసుకెళ్ళాలి, పిల్లల దగ్గర తీసుకెళ్ళాలి. సో ఆ మార్పు అమ్మకి ముఖ్యం. నాకు సినిమాల కంటే మా అమ్మకి ఆ మార్పు ముఖ్యం అనేదే నాకు ముఖ్యం అనిపించింది.
అవును.
అందుకు నేను ఏమీ వద్దు అనుకున్నా, ఈ ట్రిప్ వద్దు చెయ్యొద్దు అని అనుకున్నాను.
ఈ ట్రిప్. సినిమా అనేది యాక్చువల్‌గా మీ ప్యాషన్ అని నాకు తెలుసు. మీకు చాలా ఇంట్రెస్ట్. ఇంతకు ముందైతే ఒక చిన్న క్యారెక్టర్, చిన్న మూవీ అయినా వదులుకోవడానికి మీరు ఇష్టపడేవాళ్ళు కాదు.
అవును,
అలాంటిది ఇప్పుడు మీకొచ్చిన బ్యానర్ పెద్దది కాదు. చాలా పెద్ద బ్యానర్ అది. ఇండస్ట్రీలోనే చాలా మంది ఆ బ్యానర్‌లో యాక్ట్ చేయాలి అనుకునే బ్యానర్ అది. అంత పెద్ద బ్యానర్ నుంచి వదులుకున్నారంటే నాకు మీ పెయిన్ అర్థమవుతుంది. And at the same time అమ్మ గురించి కూడా మీరు అమ్మని ఇప్పుడు యూఎస్ తీసుకెళ్ళాలి అన్న ప్లాన్ ఉందా?
యుఎస్ తీసుకెళ్తున్నాను, ఈ 27th వెళ్ళిపోతున్నాను, తీసుకొని వెళ్తున్నాను.
తీసుకెళ్తున్నారా? ఓకే. హ్మ్.
సో నెక్స్ట్ వచ్చినప్పుడు కొంచెం లాంగ్ ట్రిప్, మళ్ళీ నాన్నగారి సంవత్సరీకం కూడా వస్తుంది కాబట్టి జాన్లో వచ్చి అప్పుడు ఒక 4-5 మంత్స్ ఉంటాను.
హ్మ్.
ఆల్రెడీ ఉన్నవి ఏవైతే ఎవరైతే ఉన్నారో ఆ టైంలో, అంటే ఇప్పుడు నేను ఏవైతే వదులుకున్నానో వద్దు అనుకున్నానో వాళ్ళే నాకు మాట మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు డెఫినెట్.
హ్మ్. హ్మ్.
సో నాకు నమ్మకం ఉంది, నిజంగా రాసుంటే వస్తుంది శ్వేత, మనకు టాలెంట్ ఉండాలి, రాసి ఉండాలి.
హ్మ్.
అంటారు కదా, ప్రతి తినే మెతుకు మీద ఎలా అయితే తినే వాళ్ళ పేరు ఉంటుందో ఆ మూవీలో ఆ క్యారెక్టర్ మీద పేరు ఉంటేనే వస్తుంది.
హ్మ్. హ్మ్.
నేను 2 లాస్ట్ వదులుకున్న క్యారెక్టర్స్ మంచి ఆర్టిస్టులకే వెళ్ళాయి, వెళ్ళడం కూడా మంచి ఆర్టిస్టులకే. ఇప్పుడు మా వారు అన్నారనమాట, అరే నీకు వచ్చిన క్యారెక్టర్లు అంటే ఆ ఆర్టిస్టులకి వెళ్ళాయంటే నీ క్యారెక్టర్ అంత మంచి క్యారెక్టరే కదా అని.
హ్మ్.
అవును, కానీ అది నాకు రాసలేదు. నేను అలా పాజిటివ్గా ఆలోచిస్తాను, అంతేకాని అయ్యో పోయింది పోయింది పోయిందని ఏడ్స్తూ కూర్చున్నాను అనుకో, అది ఒక పెయినే, అది ఒక స్ట్రెస్సే.
హ్మ్. హ్మ్.
స్ట్రెస్ వల్ల మళ్ళీ అదొక మనకి తెలియని ఒంట్లో ఎక్కడ చూడు నొప్పులు, ఎక్కడ చూడు బాధలు.